Govinda జై నారసింహ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహేత్. ఓం. ఈ క్షేత్రం అనంత పద్మనాభ స్వామి క్షేత్రము. ఇది Puppalaguda గ్రామంలో ఉన్నది. విష్ణుమూర్తి అవతారాల్లో ఈ అనంత పద్మనాభ స్వామి అవతారం రెండో అవతారం. లోక కళ్యాణార్థం స్వామి అనేక అవతారాలు ఎత్తారు. వాటిలో ప్రధానమైనటువంటి దశావతారాలు. అవి మానవుని యొక్క మనుగడకి జ్ఞానాన్ని అందించినటువంటివి. ఇక్కడ స్వామి వెలిశాడు అనటానికి కూడా ఆ దశావతారాలే ప్రధానం. అందులో మొట్టమొదటిది మత్స్యావతారం, వేదాలను కాపాడటం జరిగింది. ఆ ఎదురుగుండా మనం కొండకి చూస్తే కనుక మత్స్యావతారంలో ఉండి స్వామి నోరు తెరుచుకున్నట్టుగా ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి విష్ణుమూర్తి అవతారంలో రెండో అవతారం కూర్మ అవతారం. కూర్మం అంటే తాబేలు, పాలసముద్రాన్ని చిలకడం కోసం అని చెప్పనని ఎత్తింది. ఆ ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళి ఈ కొండకి వెనక పక్క కనుక మనం చూసినట్టయితే కనుక మనకి కూర్మ అవతారంలో స్వామి దర్శనం ఇస్తారు. నెక్స్ట్ విష్ణుమూర్తి అవతారంలో మూడో అవతారం వరాహ అవతారం. వరాహం అంటే పంది, భూమిని కాపాడడం కోసం అని చెప్పనని ఎత్తినటువంటి అవతారం. కొండ కింద నుంచి మనం పైకి వస్తూ ఉంటే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి దారి అని చెప్పని మనకి ఆర్చ్ ఒకటి కనబడుతుందన్నమాట. ఆ ఆర్చ్లోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తిరిగిన వెంటనే మనం పైకి ఎక్కుతూ ఉంటే లెఫ్ట్ సైడ్ మనకి వరాహ అవతారం కనబడుతుంది. పంది తల పైకెత్తుకొని ఉన్నట్టుగా ఉండి వరాహ అవతారంలో స్వామి తల పైకెత్తుకొని ఉండి దాని యొక్క ఆయన మూతి మీద కోరల మీద భూమిని పెట్టుకున్నట్టుగా ఎలా అయితే ఉంటుందో సేమ్ అంతే పంది తల పైకెత్తుకున్నట్టుగా ఉండి కన్ను భాగం తోక భాగం మనకి స్పష్టంగా తెలుస్తుంది అనమాట. విష్ణుమూర్తి అవతారాల్లో నాలుగో అవతారం నారసింహ అవతారం. నారసింహ అవతారంలో ప్రహ్లాదుని కాపాడటం కోసం అని చెప్పనని స్తంభం నుంచి ఆవిర్భవించడం జరిగిందనమాట. అందులో ఎదురుగుండా ఉన్నటువంటి కొండ కనుక మనం చూసినట్టయితే చీలిపోయి ఉంటుంది మనకి. ఆ పైన ఉన్నటువంటి శిలను కనుక మనం చూసినట్టయితే సైడ్ నుంచి చూస్తే మనకి సింహం ఆకారం కనబడుతుంది. అక్కడే మనకి స్వామివారి పాదాలు కూడా దర్శనం ఇస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఈ అనంత పద్మనాభ స్వామి స్వయంభూ విగ్రహంలోనే దశావతారాలు ఉన్నాయి. ప్రతి శుక్రవారం పూట స్వామివారికి నిజరూప దర్శనం ఉంటుందన్నమాట. ఆ రోజు పొద్దున పూట 7 to 8 మధ్యలో స్వామివారికి అభిషేకం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ అనంత పద్మనాభ స్వామికి ఆదిశేషుడు శయనించినటువంటి స్వామికి ఆదిశేషుడు ఎట్లా అయితే నీడనిస్తూ ఉంటాడో మనం నుంచున్నటువంటి ఈ కొండకి ముందు పక్క చూస్తానికి ఆదిశేషుని యొక్క పడక కనబడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేటికి ఈ దేవాలయం బ్రిటిషర్స్ ముస్లిమ్స్ హయాంలో ధ్వంసం చేయడం జరిగింది, రజాకర్ల హయాంలో. అందుకు నిదర్శనం ఏందయ్యా అంటే ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రంలో ఆళ్వారులు అని చెప్పని ఉంటారు. ఆ ఆళ్వారుల యొక్క విగ్రహాల్ని దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. మనకి ముందు పక్కన చూస్తానికి తులసికోట ముందు ఆళ్వారుల యొక్క విగ్రహాలన్నీ కనబడతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేవాడికి కింద నుంచి పైకి వచ్చే దారిలో మనకి దర్గా ఒకటి ఉంటుందన్నమాట. ఆ దర్గా కూడా దేవాలయమే. ఆ దేవాలయాన్ని నాశనం చేసి దర్గాని కట్టుకోవడం జరిగింది.
నెక్స్ట్ మొన్న మొన్న దాకా కూడా అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అవి కూడా ఉండేవన్నమాట. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి ఈ యొక్క కొండ ప్రాంతం కానీ ఇది కానీ 6000 సంవత్సరాలకి పూర్వంగానే ఉన్నాయని చెప్పానని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. కింద నుంచి పైకి వచ్చే దారి కనుక మనం చూసినట్టయితే కనుక సర్ప ఆకారంలో కనబడుతుంది. ఏరియల్ వ్యూలో చూస్తే కనుక ఆదిశేషుని యొక్క పడగ ఎట్లా ఉంటుందో ఈ కొండ ప్రాంతం అంతా అలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అనంత చతుర్దశి రోజు అనంత చతుర్దశి వ్రతము, అనంతకోటి ఒత్తులు వెలిగించుకుంటారు. ప్రతి పౌర్ణమికి స్వామివారికి దీపోత్సవం ఉంటుంది. సాయంత్రం పూట, పొద్దున పూట అభిషేకం ఉంటుందన్నమాట. ధనుర్మాసం ఒకటి జరుగుతుంది ఇక్కడ స్వామివారికి. కింద నుంచి పైకి వచ్చే దారి కనుక చూస్తే కనుక ఏరియల్ వ్యూలో కనబడుతుంది మనకి. ఏరియల్ వ్యూలో చూస్తే కనుక ఆదిశేషుని యొక్క పడగ ఎట్లా ఉంటుందో కొండ ప్రాంతం అంతా అలా కనబడుతుంది. లాంకో హిల్స్ దగ్గర నుంచి మనకి 2 కిలోమీటర్లు వస్తుంది అన్నమాట. లాంకో హిల్స్కి చాలా దగ్గర. నెక్స్ట్ ఇటువైపు వస్తే కనుక అనూస్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వైపు నుంచి రావచ్చు. మళ్ళీ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వైపు నుంచి వస్తే కనుక మనకి 2.5 నుంచి 3 కిలోమీటర్ల దాకా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి దేవాలయం ప్రస్తుతానికి నిర్మాణ దశలో ఉందన్నమాట. ఈ నిర్మాణ దశలో నెక్స్ట్ మార్చి ఫిబ్రవరి కల్లా దేవాలయాన్ని పునర్నిర్మించడం అనేది జరుగుతుందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత స్వామివారికి నిత్య కైంకర్యాలు ఇవన్నీ ఆగమశాస్త్రం ప్రకారంగా జరుగుతున్నాయి. ప్రజెంట్ ప్రస్తుతానికి చిన్నజీయర్ స్వామివారు వచ్చి దీన్ని శంకుస్థాపన చేయడం అనేది జరిగింది. ఇది స్వామివారి యొక్క విశేషం. జై నారసింహ.